నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాలు మొత్తం కూడా మద్యం కేసుల చుట్టూనే తిరుగుతున్నట్లుగా కనిపిస్తోంది. ఏదైతే ఇప్పటికే ఏపీ లిక్కర్ స్కామ్ అంటూ గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం పైన కేసు నమోదు కావటం, ఇక సిట్ ఏర్పడి దానిపైన దర్యాప్తు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో అరెస్టు పరంపర ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా ఏదైతే గనక మరొక లిక్కర్ అనేటువంటి కుంభకోణం అనేటువంటిది తెరపైకి వచ్చింది. ములకల చెరువులో కల్తీ మద్యం తయారీ, దానికి సంబంధించి అరెస్టు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ కల్తీ మద్యాన్ని వైసీపీ తమకి అనుకూలంగా ప్రచారం చేసుకోవాలి అనేటువంటి ప్రయత్నంతో పాటుగా ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి కుట్రలు కూడా చేస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మరి తన కుమారుడు Peddireddy Mithun Reddy AP liquor scam కేసులో A4 నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తి, మరి అయినా కూడా ఆయన ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి విమర్శలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏపీ లిక్కర్ స్కామ్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది అనేటువంటి దానిపైన కేసు, అరెస్టులు మనం చూస్తాం. ఆ కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి A4 నిందితుడుగా ఉన్నాడు. 71 రోజుల పాటు జైల్లో ఉండొచ్చినటువంటి పరిస్థితి. ఈ రోజున పెద్దిరెడ్డి గారు మాట్లాడుతూ, మరి కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఇటీవల కల్తీ మద్యం అనేటువంటిది గుట్టురట్టు చేసి వాళ్ళు అరెస్టులు కూడా చేస్తా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఇవంతా కూడా ఈ కల్తీ మద్యం అనేటువంటిది చంద్రబాబు లోకేష్ డైరెక్షన్లోనే జరిగింది అంటూ ఆయన ఆరోపణలు ఎలా చూడాలి?
ఇక్కడ ముందుగా ఒకటి గమనిస్తే సతీష్, కల్తీ మద్యం తయారవుతుంది ఎక్కడ? తన తమ్ముడు నియోజకవర్గంలో. అక్కడ శాసనసభ్యుడు ఎవరు? వాళ్ళ తమ్ముడు ద్వారకానాథరెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి. అక్కడ ఆ నియోజకవర్గం కావచ్చు, పుంగనూరు నియోజకవర్గం కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం కూడా వాళ్లే కదా గెలిచింది. అంటే వాళ్ళు ఎమ్మెల్యే, వాళ్ళ మనుషులు కింద స్థానికంగా ప్రతి గ్రామంలో వాళ్లే ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళ అనుచరులు కావచ్చు, వాళ్లే ఉన్నారు. మరి అలాంటి చోట మామూలుగానే ఏదన్నా ఊరు బయట అయినా ఊళ్ళో అయినా ఒక పల్లెటూరులో ఎవరైనా ఒక చిన్న షెడ్ వేసుకుని ఏదన్నా కార్యక్రమం మొదలు పెడితే దాని గురించి వివరాలు జనానికి తెలియదా? జనానికి తెలిసింది కదా. లేదు ఆ గ్రామంలో గ్రామ సర్పంచో లేకపోతే ఎంపీటీసీయో జడ్పీటీసీయో గ్రామ పార్టీలో పార్టీ తరపున నాయకులు వాళ్ళ అండదండలు లేకుండా ఎవరైనా మొదలు పెట్టుకుంటారా? మరి ఇది నీ తమ్ముడు నియోజకవర్గంలో నీకు సంబంధించి నిజంగానే నీ తమ్ముడు నీ మీద పోటీ చేసిన వ్యక్తి చేస్తా ఉంటే, అక్కడికి పక్క రాష్ట్రాల మనుషులు వచ్చి పనులు చేస్తా ఉంటే మీరు ఇప్పుడు దాకా గుడ్లు అప్పగించి చూస్తా ఉన్నారా? Straight question. అంటే అక్కడ అలా జరుగుతుందని మీకు తెలియదా? మీరు ఇప్పటి వరకు మాట్లాడలేదంటే మీ అందరి ప్రమేయం దాంట్లో ఉందనేది వాస్తవం. ఎందుకంటే అద్దేపల్లి జనార్దన్ రావు కూడా చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇది సంబంధం లేదని చెప్పాడు. అంటే తెలుగుదేశం పార్టీ కాకుండా ఇక్కడ ఎవరున్నారు? మీరేగా ఇక్కడ జరుగుతూ ఉన్న దాంట్లో. కాబట్టి చాలా స్పష్టంగా అక్కడ అర్థమవుతుంది ఏంటంటే దీంట్లో మీ ప్రమేయం ఉంది కాబట్టి మీరు భయపడుతున్నారని స్పష్టంగా అర్థమైపోతా ఉంది. ఒకటి. రెండోది, మీరు కాదు, మీరు కంప్లైంట్ ఇవ్వలేదు, మీరు అక్కడికి వెళ్ళి గొడవలు చేయలేదు. ప్రభుత్వం వాళ్ళకు ఉప్పందితే ఎక్సైజ్ శాఖ వాళ్ళు వచ్చి ఈ రోజు వాళ్ళని విషయాలన్నీ బయట పెట్టారు, 10 మందిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అద్దేపల్లి జనార్దన్ రావు ఆఫ్రికా నుంచి రాంగంలోనే గన్నవరం విమానాశ్రయంలో అతనిలో కూడా అదుపులో తీసుకున్నారు, విచారిస్తారు, విషయాలు బయట పెడతారు. మీరన్నట్టు ఇది లోకేష్ బాబు గారిదో చంద్రబాబు నాయుడు గారు తెలిసి జరుగుతూ ఉంటే, రండి అయ్యా రండి, మేము దొంగసారా కాస్తున్నాం, ఈ కల్తీ మద్యం అమ్ముతున్నాం, ఇదిగో ఇక్కడ ఉంది, మా వాళ్ళని పంపించారు, పట్టుకుంటున్నారు, మీరు వెళ్ళి మీ పత్రిక మీ ప్రసార మాధ్యమం ఉంది కదా దాంట్లో అన్ని చూసి ప్రచారం చేయండి అని చెబుతారా? వాళ్ళకి సంబంధించింది అయితే మీరు కంప్లైంట్ చేయలేదు, మీ వాళ్ళు దాని గురించి గొడవ చేయలేదు, మీ ప్రసార మాధ్యమంలో ప్రచారం చేయలేదు, అలాగే మీ సాక్షి దినపత్రికలో దాని గురించి ఎక్కడా రాలేదు. మరి ఇవన్నీ చేసింది ప్రభుత్వం. అక్కడ తెలుగుదేశం పార్టీ మీ తమ్ముడి మీద పోటీ చేసినటువంటి జయచంద్రారెడ్డి దాంట్లో సంబంధం ఉన్న సంగతి తెలిసినా వీళ్ళెళ్ళి దాన్ని పట్టుకొని 14 మందిని నిందితులుగా చేర్చి ఈ రోజు దాని గురించి విచారిస్తా ఉన్నారు, బయటకు తీసుకొస్తా ఉన్నారు. అంటే కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. నీ కొడుకు నాలుగో ముద్దాయి, నీ కొడుకు ఏజెన్సీ ద్వారానే ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మనుషులు నియమించుకుంది నీ కొడుకే, ఆ డబ్బులు తెప్పించింది నీ కొడుకు అని చెప్పి నువ్వు నేను ఎవట్లా సిట్టు వాళ్ళు నిర్ధారణ చేసి చెప్పారు. అంటే నీ కొడుకు దాంట్లో ముద్దాయి కాబట్టి మరి 71 రోజు ఎందుకున్నాడు? అంతకుముందు సుప్రీంకోర్టు స్పష్టంగా అతనికి అవకాశం ఇచ్చింది కదా, అతను అరెస్ట్ చేయొద్దని చెప్పని. మళ్ళీ సుప్రీంకోర్టులో వీళ్ళు సరైన ఆధారాలు చూపించిన తర్వాతే కదా ఆధారాలు ఉండయి బాబు, ఇప్పుడు వరకు నీకు ఇచ్చిన వెలుసుబాటు చాలు, నువ్వు వెళ్ళి వాళ్ళ దగ్గర లొంగిపో, విచారణకు సహకరించని చెప్పి పంపించింది అందుకే కదా, అప్పుడే కదా వచ్చింది. సామాన్య మానవుడా నీ కొడుకు కాదు కదా, లోక్సభ సభ్యుడు కదా, మూడో పర్యాయం గెలిచాడు కదా. ఇప్పుడు ఇంకో గంత కూడా ఉంది, నాలుగో ముద్దాయి మద్యం కుంభకోణంలో, ప్రపంచంలోనే అది పెద్ద మద్యం కుంభకోణంలో నాలుగో ముద్దాయి, కర్త క్రియ కర్మ అన్ని దగ్గరుండి చూసుకున్నటువంటి వ్యక్తి. అతనికి ఈ రోజు ఐక్యరాజ్య సమితి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో ప్రసంగించే విధంగా భారతదేశం తరపున ఒక ప్రతినిధి, అంటే మనం ఎటు వెళ్తున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. అలాంటి వ్యక్తిని నియమించారంటే. రెండోది, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ పార్టీలో అత్యంత ఆర్థిక బలవంతుడు ఇల్లేగా. మరి వాళ్ళకి ఒక్కళ్ళని కూడా మాట్లాడకుండా సొంతంగా అన్నీ చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ అన్నీ చేసే మీకు మిమ్మల్ని కాదని ఎక్కడో కృష్ణా జిల్లా నుంచి వచ్చి అది తంబళ్లపల్లి నియోజకవర్గంలో వేరే వాళ్ళు ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసే ధైర్యం ఉంటుందా? అంత తెగింపేడు కన్నా ఉంటుందా? అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. మామూలుగానే పాపం చంద్రబాబు నాయుడు గారి అభిమానులు చంద్రబాబు నాయుడు గారిని కారాగారంలో పెట్టారు కాబట్టి ఆయన బయటికి రావాలని కోరికతోటి శ్రీకాకుళం నుంచి సైకిల్ యాత్రలు చేసుకుంటూ నీ నియోజకవర్గంలోకి వస్తే వాళ్ళ బట్టలు ఓడదీయించేసి నువ్వు ఏం చేశావో, నీ అనుచరులు ఏం చేశారో ప్రపంచం మొత్తం చూసింది. అలాంటి మీ నియోజకవర్గాల్లో పక్కాళ్ళు వచ్చి ఇక్కడ కల్తీ మద్యాన్ని తయారు చేస్తారా? ఇది ప్రజలు నమ్మాలా? ఆలోచించుకుంటే ప్రజలందరికీ కూడా అర్థమైపోతానే ఉంది. ఇందుట్లో దాచుకునేదైతే ఏం లేదు కదా, కళ్ళ ముందు కనపడుతున్న అంశాలే కదా ఇవన్నీ కూడా. ఇది కప్పిపుచ్చుకోవటానికి ఈ రోజు అతనికి ఒక అవకాశం డైవర్ట్ చేయడం కోసం దీన్ని పదే పదే మాట్లాడాలన్న విషయంతో, కొడుకు ఏం సంబంధం లేదన్న విషయంతో ఈ రోజు పెద్దిరెడ్డి గారు మాట్లాడారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.